హాయ్ అండి, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీ చేసేసుకుందాం. రెసిపీ అనగానే ఏంటి ఇవి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వీటిని బీన్స్ అంటారండి. ఈ సీజన్లో ఇవి ఎక్కువగా దొరుకుతాయి. అలాగే వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రోటీ, చపాతీ, రైస్లోకి అయితే అసలు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేసి స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర మొత్తం చిటాపటా వేగిపోయిన తర్వాత 1 స్పూను పోపు దినుసులు కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా పచ్చి వాసన పోయే విధంగా మొత్తం అంతా వేపేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపుని యాడ్ చేసేసుకోండి. ఈ బీన్స్ని నేను ముందుగానే కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకుంటే ఇవి బాగుంటాయి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. మనం మామూలుగా డైరెక్ట్గా వండుకోవడానికి అవదండి. కుదిరితే కుక్కర్లో ఉడకపెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా బాయిల్ చేసేసుకోవచ్చు. అలాగే 1 స్పూను కారం యాడ్ చేసేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇది మిక్స్ చేసేసుకోండి. ఇలా 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని, నేనైతే ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నానండి. ఈ 2 టమాటాలను కూడా విధంగా బీన్స్ కర్రీలోనే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం అంతా మగ్గిపోతున్నాయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒకసారి గంటతోటి అలా మిక్స్ చేసుకోవాలి. 1 గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ అనేది తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది కుక్కర్లో మనం ముందుగానే ఈ బీన్స్ని కుక్ చేసుకున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉండాలి. అప్పుడు అవి ఎక్కువగా ఉడకకుండా ఉంటాయి. ఎక్కువగా ఉడికిపోతే ఇలా మెత్తగా అయిపోతాయి. కాబట్టి వాటర్ కంటెంట్ అనేది తక్కువగా చూసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, బీన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. బీన్స్ కర్రీ తినడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లోని ఎక్కువగా ఫైబర్ అనేది ఉంటుంది. అందువల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ బీన్స్ కర్రీలోని ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఇలా బీన్స్ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిదండి. అలాగే దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.